రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేలా రేవంత్ సర్కార్ దృష్టి సారించింది. ఈ క్రమంలో ఇప్పటికే గ్రామాల వారీగా లబ్ధిదారుల నుంచి దరఖాస్తు స్వీకరించిన అధికారులు అర్హుల జాబితాను సిద్ధం చేస్తున్నాయి. ఇప్పటికే తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా 72,000 మంది లబ్ధిదారులను ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం రెండో విడత లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తుంది. ఈ జాబితాను ఈ నెలాఖరులోగా ప్రకటించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో రెండో విడతలో లబ్ధిదారుల ఎంపికపై అధికార యంత్రాంగం దృష్టి సారించింది. నియోజకవర్గానికి 3,500 ఇళ్లు మంజూరు చేస్తామని ప్రభుత్వం చెప్పిన విషయం తెలిసిందే. ఈ మేరకు ప్రతి గ్రామంలో లబ్ధిదారుల ఎంపిక ఉండేలా జాబితా రూపకల్పనలో అధికారులు నిమగ్నమయ్యారు. లబ్ధిదారుల జాబితా ఎంపికలో ఎమ్మెల్యేల సూచనలు అధికారులు పరిగణలోకి తీసుకుంటున్నారు. రెండు విడతల్లో కలిపి మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 4.50 లక్షల మంది లబ్ధిదారులతో జాబితా రూపొందించి ఈ నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జూన్ తర్వాత నిర్వహించే అవకాశం ఉంది. ఎన్నికల ప్రక్రియను సంబంధించి నోటిఫికేషన్ వచ్చేలోగా కనీసం పునాది, పిల్లర్ల వరకు నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారుల ఖాతాలో సంబంధిత సొమ్ము జమ చేసేందుకు సర్కార్ సిద్ధమవుతుంది. అందుకు అనుగుణంగా అధికారులు చర్యలు వేగవంతం చేశారు. ఇదిలా ఉంటే మొదటి విడతలో ఎంపిక చేసిన 72,000 మంది లబ్ధిదారులకు గాను 42,000 మందికే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల మంజూరు పత్రాలను ప్రభుత్వం జారీ చేసినట్లు తెలిసింది. మిగతా 30,000 మంది లబ్ధిదారులపై మళ్లీ విచారణ చేపడుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో రెండో జాబితాలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయి విచారణ చేసిన అనంతరం లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ అధికారులు క్షేత్రస్థాయి సిబ్బందికి మార్గదర్శకాలు చేసినట్లు తెలిసింది.